అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చ జరుగుతూ ఉన్నది. దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్ ఇది. రెండేండ్ల తర్వాత వచ్చిన బై ఎలక్షన్ ఇది. ఈ బై ఎలక్షన్ వైపే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ జనం ఎటువైపు మొగ్గు చూపుతా ఉన్నారు, జూబ్లీహిల్స్ జనం ఎవరిని గెలుపు గుర్రంగా నిలబెట్టబోతా ఉన్నారని చెప్పేసి ఇగో ఇటువంటి అంశాలన్నీ మనతో మాట్లాడడానికి మంచిర్యాల నుంచి బీఆర్ఎస్ లీడర్ రవీందర్ అన్న ఉన్నారు. అన్నతో మాట్లాడదాం, అన్నకు welcome చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారే?
నమస్తే. బాగుందమ్మా.
బాగున్నారా?
ఇప్పటికైతే చాలా రోజులవుతుంది.
చాలా వద్దులే,
ఇక కాంగ్రెస్ వాళ్ళ రాక్షస ఆనందానికి బలవకుంటూ తిరుగుడవుతాం.
రాక్షసానందం అంటే అన్న కేసులు అయినాయా?
కంటిన్యూ కేసులు అవుతూ ఉన్నాయి. వాడు ఒకడు ఉన్నాడు కదా ఎక్స్ట్రా ప్లేయర్ బల్మూరు వెంకట, ఇక మొగోడైతే డైరెక్ట్ ఇంటి మీదకి దాడి చేయమని పంపిండు మొన్న. రాత్రి పదకొండింటికి వాళ్ళు రావడం, సీసీ కెమెరాలలో కనబడడం అవన్నీ చూసినాం. మళ్ళీ ఏమనుకున్నారో వెళ్ళిపోయినారు. తర్వాత తెలుసుకుంటే పోయి కొట్టండి అని చెప్పిండట. అంటే చేతగాక చావు రాక ఇదో రాక్షసానందం మొదలని ఇట్లాంటి మార్గాలు పెంచుకునే క్రమంలో ఇబ్బందులు పడుతున్నాం.
ఎందుకు అంతగానం తిడుతుర్రా మీరు వాళ్ళని?
కానీ తిట్టడం కంటే ముందు ప్రజలకు మద్దతుగా నిలబడి మాట్లాడుతున్నాం కాబట్టి ప్రజల కోసం కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని రాజకీయాలు చేసినా ఎన్ని కుట్రలు చేసినా భరించడానికి kcr గారి నాయకత్వంలో సిద్ధపడ్డాం కాబట్టి దానికి ముందు మైనంపల్లి హనుమంతరావుదైనా, బల్మూరి వెంకటదైనా, మా స్థానికంగా రాజకీయాలైనా దేన్నైనా ఎదుర్కొని ప్రజల కోసం పోతున్నామనేటువంటి తృప్తి మాత్రం వంద శాతం ఉంది.
ఏకంగా కొట్టుమని పంపించిర్రా ఇంటి దాకా?
డైరెక్ట్ కొట్టమని ఇంటికే పంపడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం,
మరి ఏమన్నా వెనకకు తగ్గిర్రా లేకపోతే అట్లనే పోతారా?
వెనుకకు తగ్గడం. ఒక ఒకటి
బెదిరింపుల కోసమే కదా ఇవన్నీ చేయడం.
నేను ఒకటి ఏమంటున్నా అంటే, నిజంగానే బెదిరింపులకు కనుక గురై ఉంటే kcr గారి నాయకత్వాన తెలంగాణ వచ్చేది కాదు. kcr గారి మీద, kcr గారి శిష్యులుగా మా మీద వాళ్ళు చేయాల్సినటువంటి ప్రయోగాలన్నీ ఆ రోజు చేసిండ్రు. వాటికే నెరవలేదు. సీమాంధ్ర ప్రభుత్వం వాళ్ళు చేయని కుట్రలు లేవు తెలంగాణ మీద. ఆ రోజు తట్టుకుని నిలబడ్డ వాళ్ళం ఇవాళ గీ ఊకదంపుడు ఉపన్యాసాలకు, గీ తూతు మంత్రాలకు, గీటికి భయపడిపోయేటువంటి పరిస్థితి ఏ రోజు రాదు. kcr గారి నాయకత్వం చావుకు భయపడనట్టు నాయకత్వం. అట్లాంటి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ఏ రోజు భయపడం, ఏ రోజు తగ్గం. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో గల్లబట్టి నిలబెట్టి అడుగుతాం, ఈ ప్రజలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారని తప్పితే కాంప్రమైజ్ అవ్వడం అనేది జరగదు, భయపడడం అనేది జరగదు.
అంతే అన్న, తగ్గేదేలేనా?
ఇది కుల్లా మాట పక్క.
రైట్ అన్న. jublihills by elections గురించి మాట్లాడుకుందాం.
ఎస్
మాగంటి సునీత గోపీనాథ్ గారికి ఇచ్చిండ్రు, ఇటు పోతే నవీన్ యాదవ్ గారికి ఇచ్చిండ్రు కాంగ్రెస్ నుంచి.
yes
ఈ రెండు పార్టీల మధ్యనే పోటీ కనబడతా ఉన్నది.
yes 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 yes
BJP అసలు కనబడ్డట్టు కనబడతలేదు. తగ్గఫర్ నడుస్తుంది అని అంటున్నారండి, ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు బీజేపీ ఆడుతున్న గేమ్ ప్రజలకు కూడా అర్థమవుతా ఉన్నది. బీజేపీ ఎక్కడ ఏదో అట్లా ఓ క్యాండిడేట్ను పెట్టినాము అని చెప్పి లంకల దీపక్ రెడ్డి అని చెప్పేసి ఒక వ్యక్తిని పెట్టినారు. అప్పుడే బీజేపీ కాంగ్రెస్ సరెండర్ అయిందన్న విషయం క్లియర్ కనబడతా ఉన్నది. బీజేపీ నిజంగానే ఓ ఎగిరెగిరి పడే బీజేపీ దాంట్లో వాస్తవం ఉండుంటే ఎంఐఎం అక్కడ సరెండర్ అయింది, కాంగ్రెస్కు సరెండర్ అయింది ఎంఐఎం, ఇటు బీజేపీ సరెండర్ అయింది. kcr గారు కానీ బీఆర్ఎస్ నాయకత్వం ఎప్పటి నుంచో చెప్తా ఉన్నది, కాంగ్రెస్ బీజేపీ రెండు వేరు వేరు కాదు. At the same time M I M కూడా మూడు కలిసి నిలబెట్టినటువంటి క్యాండిడేటే నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ను మరి ఈరోజు ఏమని ఓట్లు అడగమంటారో మాకు తెలియట్లేదు. కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది, ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఆయన అయితే ఏకంగా చెప్తా ఉన్నాడు, ఎవడు పెద్ద లీడర్ అయినా చిన్న లీడర్ అయినా ఈ గల్లీలు దాటి బయటికి ఓరు బిడ్డ జాగ్రత్త, మీ అంత చూస్తానని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. గతంలో కూడా ఆయన నిలమాముల కోసం చేసిన దందలు, నిలమాముల కోసం చేసినటువంటి రాజకీయాలు ఆయన కనబడ్డాయి. గోపినాథ్ గారి కుటుంబానికి కానీ నవీన్ యాదవ్ కుటుంబానికి కానీ ఒకసారి కంపేర్ చేసినట్టయితే ప్రజలే తీర్పిస్తారు. వాస్తవంగా కాంగ్రెస్ పోటీ అని చెప్పేసి ఒకటి క్రియేట్ అవుతూ ఉన్నది తప్ప కాంగ్రెస్ పోటీ కాదు. ఎందుకంటే గోపినాథ్ గారి కుటుంబానికి, kcr గారి నాయకత్వానికి, నవీన్ యాదవ్ ఆయన నవీన్ యాదవ్ ట్రాక్ కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ పత్రానికి కానీ మనం కంపేర్ చేసినట్టయితే నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది. ఏ రకంగా కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కు పోటీ కాదు.
పోటీ కాదని మీరంటుండ్రు, ఇటు బీఆర్ఎస్ దండలాడుతుంది. కాంగ్రెస్కు కీలకం ఈ గెలుపు, బీఆర్ఎస్ కూడా అంతే కీలకం. కానీ రెండు పార్టీలు బాగా కొట్లాడుతూ ఉన్నాయి. పోటీ లేందే బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం అక్కడ దిగిందా? కాంగ్రెస్ మంత్రులు కొట్లాడుతుండ్రు అటువైపు, మంత్రుల మీద బీఆర్ఎస్ క్యాడర్ నిలబడగలుగుతుంది అంటారా?
మీరు ఒక విషయం గమనించాలి. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి ముఖ్య నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య నాయకులు కొంతమందిని తీసుకెళ్ళి అక్కడ పనిచేస్తున్న మాట వాస్తవం అయినప్పటికీ నిజ నిజంగా చెప్పాలంటే వందలో నలభై శాతం యాభై శాతం కూడా కార్యకర్తల నాయకులను వాడట్లే బీఆర్ఎస్ పార్టీ. కానీ ఏకంగా Congress party total cabinet cabinet మొత్తం పోయి అక్కడ కూర్చొని ఉన్నది. ఒకవైపు రైతులు ఇలా ఆగమైపోయి రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళ పంటలు మునిగిపోయి వాళ్ళ రోడ్డు మీద పడి అర్థనాదాలు పెడతా ఉంటే ఆ అర్థనాదాలు ఈ ప్రభుత్వానికి వినబడతలేవు, revanth reddy క్యాబినెట్కి వినబడతలేవు. ఎందుకంటే వీళ్ళు మొత్తానికి మొత్తం పోయి అక్కడే ఉండి అధికారికంగా అనధికారికంగా ప్రజలను మభ్యపెట్టడానికి ఏవేవో స్కీములు, ఏవేవో అభివృద్ధి పథకాలు ఉన్న వాళ్ళని చెప్పుకుంటూ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ దీనావస్థలో ఉంది అని చెప్పడానికి బెస్ట్ ఉదాహరణ ఏంటి అంటే, మైనార్టీ ఓట్ బ్యాంక్ మాకు రాదు ఇక అని చెప్పేసి భయంలో ఇలా అజారుద్దీన్ క్యాబినెట్ మినిస్టర్ కూడా చేయడానికి సిద్ధపడింది. అజారుద్దీన్ క్యాబినెట్ మినిస్టర్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏమనకూరుతుందో మాకు తెలియదు, కానీ ఇవాళ అంతకైనా దిగజారు ఆయన క్యాబినెట్ మినిస్టర్ చేస్తే మనం గెలుస్తాం అనేటువంటి చివరి ప్రయోగం కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. At the same time Gopinath గారి సోదరుడైనటువంటి వజ్రనాథ్ సమయ పేరుంది, ఆయనను కూడా వాళ్ళ చెరలో పెట్టుకొని గోపినాథ్ గారి భార్య మీద వారి కుటుంబం మీద విషం చల్లేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. వీటన్నింటికి ఇండికేషన్ ఏంది అంటే అక్కడ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి చివరాఖరిగా దిగజారి బార్డర్లోకి వెళ్ళి ఈ నీచమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నటువంటి సందర్భం మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
నీచమైన ప్రయోగాలు చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ ధైర్యం ఏందన్న, గెలుస్తుంది జూబ్లీ హిల్స్లో అని చెప్పడానికి బీఆర్ఎస్ ధైర్యం ఏంది?
వందకు వంద శాతం ఓపెన్ డిబేట్ పెట్టమని చెప్పేసి కేటీఆర్ గారు అడుగుతూ ఉన్నారు. గత పదేళ్లలో మా ప్రభుత్వం ఇక్కడ పెట్టినటువంటి బడ్జెట్ కానీ చేసిన అభివృద్ధి కానీ రెండు రోజుల్లో మేము బహిర్గతం చేస్తాం, ఓపెన్గా అన్ని రిలీజ్ చేసి పెడతాం. ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో పదేళ్ళకు ముందు ప్రభుత్వం కాంగ్రెస్ది, ఎట్ the same time ఇప్పుడు రెండేళ్ళ నుంచి పాలిస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చేసినటువంటి మేలు ఏందో చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వందకు వంద శాతం జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి జరిగింది అనేది ఇలా ఏకపక్షంగా మేము చెప్పదలుచుకున్నాం. దానికి సంబంధించినటువంటి ప్రతి ఎవిడెన్స్ కూడా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా నిజంగా ప్రజల ఓట్లు కావాలంటే ప్రజలకు చేసినటువంటి మేలు ఏందో కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పి ఓట్లు అడగాలి. వందకు వంద శాతం క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి kcr గారి నాయకత్వం అక్కడ ఉంది కాబట్టి ఎట్ the same time ఆ ప్రజలు కూడా ఈ రెండేళ్లలో మంచి ఏందో చెడేందో అర్థం చేసుకున్నారు కాబట్టి వీటిని చూపెట్టి మాత్రమే ఓట్లు అడుగుతున్నాం. చేసింది నిజం, చెప్తుంది నిజం కాబట్టి ఖచ్చితంగా సునీత గారిని ఆదరిస్తారనే నమ్మకం మాకు ఉంది.
పదేళ్లలో kcr గారు కూడా ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి, అవి కూడా నిలబెట్టుకోలేకపోయారని అవి కూడా సోషల్ మీడియాలో తిప్పుతుర్రు కదన్న, అదేమన్నా ప్రభావం పడే అవకాశం ఉన్నదంటారా?
వందకు వంద శాతం ప్రజలకు ఇచ్చిన హామీలు కాదు, అసలు ఎజెండాలో ఎన్నికల మేనిఫెస్టోలో లేనటువంటి అంశాలను కూడా ఇంప్లిమెంట్ చేసి దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టినటువంటి నాయకుడు kcr గారు. kcr గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటే అది మూర్ఖత్వమే. వందకు వంద శాతం హైదరాబాద్ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి హైదరాబాద్లో వన్ సైడ్ గెలిచింది బీఆర్ఎస్, ఏదో ఒక సీటు తప్పితే మొత్తం సీటు మొత్తానికి మొత్తం గెలిచింది. వీళ్ళు ఎన్ని కుట్రలకు తెరలేపినా కూడా ఇక్కడ ఎవరు నమ్మలేదు. దా అదొక్కటి చాలదా సాక్ష్యం? నిజంగా kcr గారి నాయకత్వాన్ని ఇక్కడ ఏం జరగకపోయి ఉంటే, కేటీఆర్ గారి నాయకత్వాన్ని ఏం జరగకపోయి ఉంటే హైదరాబాద్ మొత్తం క్లీన్ స్వీప్ అయ్యేది కాదు కదా బీఆర్ఎస్ పార్టీకి. అదొక్కటి చాలు. ఎట్ the same time ఈ రెండేళ్లలో కూడా చిత్తశుద్ధి ఏంది అనేది కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ రెండేళ్లలో మేము ఇది చేసినాం, ఇప్పుడు ఏది గోపినాథ్ గారు చనిపోయినాక నియోజకవర్గానికి చేస్తున్నాం అని చెప్పడం కాదు, దానికి ముందు ముచ్చట చెప్పాలి. దానికి ముందు లేని శ్రద్ధ ఇప్పుడు ఎందుకు వచ్చిందో అర్థమవుతా ఉన్నది. ఏకంగా ఒక రౌడీని తీసుకొచ్చి పెడితే అభ్యర్థి తండ్రిని పోలీసులు బైండ్ ఓవర్ చేసిండ్రు రౌడీ అని, ఆయన కుటుంబ సభ్యులను బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఆయన బెదిరిస్తూ ఉన్నాడు, రేపటి రోజు ఆ బా వాడలలో నాకు పని చేయకపోతే కొడతా, తిడతా, చంపుతా అని బెదిరించే క్రమంలో అంటే ఎమ్మెల్యే సర్టిఫికేట్ ఎందుకు కావాలంటే ఈయన రౌడీజాన్ని ఇంకా బిల్డప్ చేసుకోవడం కోసం ఆయనకి ఎమ్మెల్యే సర్టిఫికేట్ కావాలి. కానీ బీఆర్ఎస్ పార్టీకి ప్రజాక్షేత్రంలో ఒక చిత్తశుద్ధితో ప్రజల మేలు శ్రేయస్సు కోరి పనిచేయడం కోసం ఎమ్మెల్యే సీటు కావాలి. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసం అది.
కానీ సారీ అన్న, నేను మొదటి బై ఎలక్షన్ అన్న, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇది రెండో బై ఎలక్షన్. ఒకటి cantonment Lasya Nanditha గారు చనిపోయిన తర్వాత, కానీ కాంగ్రెస్కే మొగ్గు చూపిండ్రు కదా అప్పుడు, శ్రీ గణేష్ గెలిచిండ్రు ఇక్కడ.
Yes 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 ఎస్ కాంగ్రెస్కి మొగ్గు చూపినప్పుడు అక్కడ కూడా దగ్గర దగ్గర పదివేల కోట్ల మేర హామీలు ఇచ్చిండ్రు. ఇప్పటివరకు ఏ కన్నా పైసా అక్కడ పెట్టింది లేదు. అక్కడ కూడా బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి గణేష్ అనే వ్యక్తిని తీసుకొచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని చేసుకున్నారు. చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అప్పుడే కాంగ్రెస్ గెలిచిన కొన్ని రోజులకే ఇది జరిగింది. అప్పటికి కాంగ్రెస్ పార్టీ మీద కొంత వ్యతిరేకత వచ్చినప్పటికీ నిజంగా లాస్య నందిత వాళ్ళ చెల్లె కూడా తక్కువ పోటీ ఏమి ఇయ్యలే, పదివేల ఓట్లతోటేమో అభ్యర్థి గెలిచిండు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గద్దర్ గారి కూతురుని పక్కకు పెట్టి బీజేపీ అభ్యర్థిని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఆ రోజు వేయాల్సినటువంటి ఎత్తుగడలు అన్ని వేసినా కూడా ఒక పదివేల ఓట్లతో ఓడిపోయినరు. సరే, ఓడిపోవడం ఒక రకంగా దాన్ని పక్కన పెడితే ఇప్పటి వరకు కంటోన్మెంట్కి ఇచ్చినటువంటి హామీలు ఎన్ని నెరవేర్చిందో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. అక్కడ నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ జూబ్లీ హిల్స్లో ఏ రకంగా నెరవేరుస్తుందో కూడా ప్రజలు అడగాలి ఈ విషయాన్ని. మనం అడగడం కంటే ఓటర్లు అడగడమే కరెక్ట్.
జూబ్లీ హిల్స్లో మైనార్టీ ఓట్లు కీలకం, మైనార్టీల ఓట్లు కీలకం.
ఎస్ ఎస్
మరి ఈ మైనార్టీల ఓట్లు దండుకోవడం కోసమే మైనార్టీల ఓట్లు పడేయి అని చెప్పేసి సర్వేలలో బయటకు వస్తున్నాయి కాబట్టి నవీన్ యాదవ్ మైనార్టీలను కలుపుకొని పోవడంలో వెనుకబడ్డారు. అండ్ ఓన్లీ ఒక్క సామాజిక వర్గాన్ని ఎంబడేసుకొని పోవడం వల్ల మిగతా బీసీ సామాజిక వర్గాలు దూరం అయ్యిండ్రు అన్న నేపథ్యంలో ఈ అజారుద్దీన్కి మంత్రి పదవి కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎల్లుండి కేబినెట్ విస్తరణ, దాంట్లో ప్రమాణ స్వీకారం కూడా. మరి మైనార్టీ ఓట్లు కీలకమైనప్పుడు ఆ ఓట్లు ఎవరికి పడే అవకాశం ఉన్నదని అంటారు?
ఒకటి, ముస్లిం సోదరులు స్వయంగా అక్కడ కొన్ని వీడియోలు మాట్లాడుతుంటే విన్నాను నేను. ఎవరి హయాంలో ఈ ముస్లిం కమ్యూనిటీకి మేలు జరిగింది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. మిగతా జనరల్ పబ్లిక్ మన హిందూ సమాజం ఎవరి వల్ల మేలు జరిగింది చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు ఆ ముస్లిం పూజారులు ఎవరైతే ఉంటారో మోజాంలో వాళ్లకు kcr గారు నెల నెల డబ్బులు ఇచ్చినటువంటి మాట వాస్తవం. ఎట్ the same time ముస్లింలలో ఉన్నటువంటి పేద మహిళలు అమ్మాయిల పెళ్ళిళ్ళు అయితే షాదీ ముబారక్ పేరు మీద వాళ్ళకు కూడా ఇచ్చినటువంటి సందర్భం. వాళ్ళ ఇంట్లో ఏదైతే పెద్ద పండుగలు వస్తే ఆ పండుగలకు కూడా రంజాన్ తోఫా అని చెప్పేసి ఇతర పండగకు సంబంధించినటువంటి కార్యక్రమాలు తీసుకున్న మాట వాస్తవం. ఒకవైపు ఏదైతే ఆ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీస్ ముస్లిమ్స్ ఏరియాలో కూడా విపరీతంగా అభివృద్ధి చెందినాయి కాబట్టి ఇవాళ ముస్లిమ్స్ బాహటంగా వచ్చేసి మేము kcr గారిని గెలిపించుకుంటాం, kcr గారిని ఓడగొట్టుకోవడం మా దురదృష్టం అని చెప్పేసి ఏడుస్తున్న వీడియోలు కూడా చూస్తూ ఉన్నాం. ఇలా ముస్లిం ఓట్స్ కావాలి అంటే అజారుద్దీన్ మంత్రి చేస్తే ముస్లిమ్స్ ఓట్స్ ఎందుకయ్యానో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. అంటే ఇవాళ అజారుద్దీన్కు ఓటు వేయంగానే ఈ పేద ప్రజలు ఇన్ని రోజులు ఏదైతే అణగారిన ప్రజలు అక్కడ ఇబ్బందులు పడుతున్న ప్రజలందరి సమస్య పరిష్కారం అయినట్టేనా? అది ఎంత మూర్ఖత్వం కాకపోతే అజారుద్దీన్ గతంలో ఏం చేసిండు, ఇప్పుడేం చేస్తాడు? ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి జరిగే మేలు ఏందో ఫస్ట్ చెప్పిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయించాలి. ఆయనకు ఎమ్మెల్సీ లేదు, ఎమ్మెల్యే లేదు, ఏది లేదు. అయినా సరే మాకు అధికారం ఉందనే అహంకారం, మా అధికారంతో ఏదైనా చేయగలమనేటువంటి ఒక గర్వంతో ఇవాళ ఆయన ముఖ్యమైన ఒక మంత్రిని చేసి ఇలా జూబ్లీ హిల్స్ మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఆయన మంత్రి కాదు ముఖ్యమంత్రి ఏం చేయలేదు, ఈయన మంత్రి అయి మాకేం చేస్తారు అనే విషయంలో వాళ్ళు క్లియర్గా ఉన్నారు. వందకు వంద శాతం మైనార్టీ ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి పడతాయి.
ఎంఐఎం పార్టీలో ఉన్న ముస్లిం వ్యక్తికి టికెట్ ఇస్తే సపోర్ట్ చేస్తాము అని చెప్పిన ఎంఐఎం పార్టీ ఇప్పుడు అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీ కదా, మరి ఎంఐఎం ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అంటారు మైనార్టీల ఓట్లు కాంగ్రెస్కి వేయండి అని చెప్పేసి మంత్రి పదవి ఇస్తే?
ఎంఐఎం పార్టీకి ఒక ఎజెండా అనేది లేనటువంటి పార్టీ.
ఒక రకంగా ఎంఐఎం పార్టీ ఎక్కడికి పోయి పోటీ చేసినా అదొక బ్లాక్మెయిల్ రాజకీయాలు తప్పితే పనికొచ్చే రాజకీయాలు కాదు. ఎంఐఎం పార్టీ ఇలా స్పష్టంగా ప్రజల ముందు ఒకసారి వచ్చి మాట్లాడాలి. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రిని కడిగి పారేసినటువంటి ఎంఐఎం ఫ్లోర్ లీడరు ఇవాళ ఏ రకంగా సమర్థిస్తూ ఉన్నాడు? టోటల్గా నువ్వు అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రివి. గతంలో kcr గారినప్పుడు బ్రహ్మాండమైనటువంటి పాలన కొనసాగింది, ఏ ఏ రకంగా అభివృద్ధి చెందిందో ప్రతిదీ వివరించిండు. ఇవాళ మరి నెలగాక ముందే ఏం మార్పు వచ్చింది ముఖ్యమంత్రులు? దేనికి సరెండర్ అయినరు? మీ మధ్యలో జరిగినటువంటి లావాదేవీలు ఏంటి? ఇవాళ మరి అసెంబ్లీ సాక్షిగా మొత్తం ముఖ్యమంత్రిని కడిగి పారేసినటువంటి ఎంఐఎం పార్టీ నాయకులు ఇవాళ ఏదైతే జూబ్లీ హిల్స్కి వచ్చేసినాక మద్దతు తెలుపుతూ ఉన్నారంటే వ్యక్తిగత స్వార్థంతో, వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఇవాళ ఎంఐఎం సపోర్ట్ చేస్తుంది తప్పితే ఆ జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మైనార్టీ సోదరుల కోసం, ప్రజల కోసం మేలు చేయడం కోసం కాదు. వందకు వంద శాతం నిజంగా ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే అజారుద్దీన్కు ఏ రకంగా మంత్రి పదవి ఇస్తున్నారో ఆ ఎంఐఎం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ కాదు కూడదంటే మైనార్టీలకి ఏమైనా చేస్తే దిశగా నువ్వు ఆలోచన చేయాల్సింది. కానీ ఇవాళ ఆయనకు నేను మంత్రి పదవి ఇస్తాను, మీరు ఓట్లు వేయండి అంటే ఆయన వెనుక వీళ్ళంతా భజన చేసుకుంటుంది కూడా ఏంది రాబోయే రోజుల్లో? ఇది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన, చేతగాని ఆలోచన తప్పితే పనికొచ్చేది కాదు.
హుజురాబాద్ ఎలక్షన్ అప్పుడు పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడిన వీడియో, ఇప్పుడు గోపీనాథ్ గారు ఇద్దరు ఆడబిడ్డలు మాట్లాడిన వీడియో, అప్పుడు ఆ సింపతి ఇప్పుడు ఈ సింపతి మొదలు పెట్టిండ్రు సానుభూతి అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు వీడియో. ఏం చెప్తారన్న దీని మీద?
ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నవీన్ యాదవ్ భార్య తిరుగుతూ ఉన్నది, నవీన్ యాదవ్ కుటుంబ సభ్యులు తిరుగుతూ ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు, ఇష్టరాజ్యం రాజకీయం చేస్తున్నారు. ఎలాంటి సింపతి లేదు. ఫోను వాళ్ళంటేనే వాళ్ళ బాధితులు ఎక్కువ వెళ్తారు. శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్ బాధితులు ఓట్లేసినా ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. నేనేమంటా ఉన్నా, కుటుంబ పెద్ద, సుదీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన సతీమణికి టికెట్ ఇచ్చినప్పుడు నవీన్ యాదవ్ కుటుంబ సభ్యులు ఏ రకంగానైతే పనిచేస్తూ ఉన్నారో సునీత గారి కుటుంబ సభ్యులు కూడా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఓపెన్గా చెప్పాలి అంటే ఒకటి, కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు భార్య కానీ పిల్లలు కానీ ఏడవడం అనేది ఇక్కడ కొత్త కాదు. ప్రపంచం అంతా ఎక్కడికైనా ఇంటి పెద్ద కోల్పోయినప్పుడు వాళ్ళకు అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు ఏడుపు వస్తుంది.
కానీ ఆ ఏడుపును కూడా కృత్రిమ ఏడుపు అంటుర్రు కదా కాంగ్రెస్ నాయకులు.
నేను ఏమంటా ఉన్నా, రేపు ఇప్పుడు అనే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అయ్యనో లేకపోతే ఈ అనేటోళ్ళు చచ్చిపోతే వాళ్ళ పెళ్ళాలు, వాళ్ళ అవ్వలు, వాళ్ళ అక్కలు చెల్లెలు ఏడ్చేది కూడా కృత్రిమ ఏడుపు అయితే సరే, ఇది కూడా కృత్రిమ ఏడుపే అనుకుందాం. అంటే ఇంటి పెద్ద చనిపోతే ఏడిసి ఏడుపు కృత్రిమ ఏడుపు అనే నీచమైన భాష వాడే వీళ్లకు రేపు వీళ్ళు చస్తే వీళ్ళ పెళ్ళాలు, వీళ్ళ చెల్లెలు, అక్కలు, అవ్వలు ఏడిసేది కూడా అదేనా మరి? అంటే దాన్ని ఈ రకంగా వక్రీకరించవచ్చా? అంటే ఈ రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారాలా? అంటే కుటుంబ పెద్దను కోల్పోయిన వాళ్ళ కంటి నిండా నీరు వస్తే ఆ కంటి నీరుని కూడా రాజకీయం చేసేటువంటి నీచ సంస్కృతి కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. భర్త చనిపోయినప్పుడు ఇంట్లో ఉండక ఎందుకు తిరుగుతుందా ఆమె అని కొంతమంది చూస్తున్నారు సోషల్ మీడియాలో మాటలు. మరి ఇందిరాగాంధీ మొగుడు చచ్చిపోయినప్పుడు ఆమె కూడా సపరేట్గా ఇంట్లో చచ్చిపో అయిపోయేది కదా. రాజీవ్ గాంధీ మొగుడు చచ్చిపోయినప్పుడు సోనియా గాంధీ కూడా ఇంట్లో అయిపోవు కదా. మరి వీళ్ళు మాత్రం ఎగేసుకొని ఎందుకు వచ్చి తిరిగింది నిర్ణయంలో? మరి ఆడకి వాళ్ళకి వర్తించిన నీతి మరి ఇక్కడ ఎందుకు వర్తిస్తుంది? అంటే వాళ్ళు చేస్తేనేమో సంసారం, వీళ్ళు చేస్తేనేమో వ్యభిచారం. అంటే ఏమన్నా కొంచెమన్నా సిగ్గున్న మాటలు మాట్లాడాలి. అంటే ఒక మహిళ ఇంటి పెద్దను కోల్పోయి ధైర్యంగా బయటకు వచ్చి నేను ప్రజాక్షేత్రంలో నా భర్త ఆలోచన విధానాల్ని, నా భర్త ఆశయాలు నేను కొనసాగిస్తా అంటే కూడా ఓర్వలేనటువంటి దీనావస్థలో వీళ్ళు ఉన్నారా? అది వాళ్ళ దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్పితే మరొకటి కాదు.
ఫైనల్గా బీఆర్ఎస్ దే గెలుపు అంటున్నారా జూబ్లీహిల్స్లో?
వందకు వంద శాతం నీతివంతమంత నీతివంతమైన పాలన కొనసాగించిన కాంగ్రెస్ kcr గారి నాయకత్వాన ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నో కుట్రలు చేసి కూడా ఏం చేయలేకపోయింది. ప్రజలకైతే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది, ఏదైనా జరిగింది మేలు అంటే kcr గారి వల్లనే. kcr గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటేనే రాబోయే రోజుల్లో బాగుపడతాం, బలపడతాం అనేటువంటి ఆలోచనలో ఇలా రాష్ట్రం అవుతున్నది. దాంట్లో భాగంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా జూబ్లీహిల్స్లో ఉన్న ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నారు, kcr గారిని గెలిపించుకొని ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి అని. ప్రజలు కూడా దాంట్లోనే సిద్ధంగా ఉన్నారు కాబట్టి వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నాడు.
బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకత లేదా అన్న?
బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకత అనేది లేదు అంటే దానికి చాలా మంచి మాట చెప్పింది, ఇప్పుడు కరెక్ట్ చెప్తున్నాను వినండి. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకత లేదు, కానీ కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు జెండాలు లేకుండా, ఎజెండాలు లేకుండా, తీన్మారు మల్లయ్య సొంటోడు, కోదండ రామ సొంటోడు, ఆకునూరు మురళి సొంటోడు, రఘు అనేటోడు, ఇట్లా కొంతమంది ఒక టీంగా తయారైపోయి kcr గారిని బదనాం చేయడానికి ఇష్టం వచ్చిన బాధ, ఇష్టం వచ్చినటువంటి భాష పదజాలాలు వాడుకుంటూ ఏం జరగకపోయినా జరిగినట్టు క్రియేట్ చేసి ప్రజలను కొంత గందరగోళానికి తెరలేపిండ్రు కాబట్టి ప్రజలలో కొంత డైలమాలో పడి ఈ రిజల్ట్ వచ్చింది తప్పితే టీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన, kcr గారి పైన ఇక్కడ వ్యతిరేకత లేదు. ముఖ్యంగా నిజంగానే ఈ సన్నాసులందరూ మాట్లాడిన మాటలు నిజమైతే ఇవాళ kcr గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫసల్ బీమా యోజన ఇక్కడ సహకరించట్లేదు కాబట్టి రైతులు ఇబ్బంది పడుతున్నారు అన్నారు. మరి ఇవాళ ఇప్పటివరకు రెండేళ్ల ప్రభుత్వం గడిచింది కదా, ఇప్పటివరకు మరి ఎక్కడ కూడా ఏ కా ఏ కాలనీలో కానీ, ఏ గ్రామాల్లో కానీ, ఏ మండలాల్లో కానీ ఈ వర్షాలతో నష్టపోయి రోడ్డు మీద పడి అయ్యో అన్నమ్మ రామచంద్రాన్ని మొత్తుకున్న రైతులకు మరి ఏ ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ అవుతలేదు కదా. మరి ఈ సన్నాసులు పోయేందుకు మాట్లాడతలేరు. మరి ఆ రోజు kcr గారిని ప్రశ్నించిన వాళ్ళు ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించాలి కదా. వీళ్ళిద్దరు బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు జేబులో చేతులు పెట్టుకుని తిరిగేటోళ్ళే కదా. ఈ సన్నాసులు అందరూ కలిసి ఒక కృత్రిమ వ్యతిరేకతను సృష్టించి అధర్మ యుద్ధంలో అనైతిక పొత్తులతోటి గెలిచినటువంటి గెలిపే ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుపు. కాంగ్రెస్ పార్టీ గెలుపు ఇప్పటికీ ప్రజలకు మేధావులకు అర్థమవుతా ఉన్నది. పదేళ్ళు మళ్ళీ వెనుకకు పోతా ఉన్నది రాష్ట్రం. తప్పితే kcr గారి మీద వ్యతిరేకత కాదు. ఈరోజు kcr గారు మాట్లాడితే కొన్ని కోట్ల మంది చూడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే revanth reddy మాట్లాడితే రాష్ట్రం పరువు తీసి బజార్లో పెడుతున్నాడు.
మరి ఎందుకు మాట్లాడతలేరు kcr గారు?
kcr గారు ఒకటి, వారు చేయాల్సినటువంటి ప్రతి ప్రణాళికను ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు.
కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, గతంలో మాజీ మంత్రులు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మాట్లాడుతున్నది, చేస్తున్న ప్రతి పని కూడా kcr గారి ఆజ్ఞానుసారం వారి ఆలోచన విధానం ప్రకారమే వీళ్ళు ప్రజలకు దోచుకుపోతూ ఉన్నారు. ఏంటంటే ఈయన పోతేనే నా చెప్పులు ఎత్తుకుపోతామని వస్తున్నాడు, మా జేబులు కొట్టేస్తాడని వస్తున్నారు, తలుపులు మూసేస్తున్నారు, దొంగ వస్తున్నాడు అంటున్నారు అనేటువంటి స్థాయిలో ఆయనకనే చెప్పుకున్నప్పుడు ఈ దొంగతో kcr మాట్లాడాల్సిన అవసరం లేదు. కేసీఆర్ను దాకా ఎందుకు ఈయనకి మన స్థానికంగా ఉన్నటువంటి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇతర బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎదుర్కోమని చూద్దాం. ఈయనతోటి kcr గారు మాట్లాడుకుని వారి స్థాయి తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఏం కావాలనో, ఎక్కడ ఎంత అన్యాయం జరుగుతుంది, ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలుగుతుంది, ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ రకంగా ప్రజలను చైతన్యవంతులు చేయాలో చేస్తూ ఉన్నారు తప్పితే kcr గారు ఖాళీగా లేరు. ఇది నిజం.
Okay, thank you.
Okay, జై తెలంగాణ.
జై తెలంగాణ.